మనం కామన్గా చూసేది రోడ్ సైడ్ కానీ ఇంట్లో కానీ మనకి చాలా ఫియర్గా ఉంటుంది పెద్ద ఫిట్ చూసినప్పుడు. పెద్ద ఫిట్ ఎలా వస్తుంది అంటే సడన్గా బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ కనుక పెరిగిపోతే మనం పెద్ద ఫిట్ చూస్తాము. పెద్ద ఫిట్ అంటే ఏంటి అంటే సడన్గా ఒక మనిషి సైలెంట్ అయిపోతాడు. అంటే ఇట్లా కళ్ళు తెరిచి చూస్తూ మౌత్ ఓపెన్గా ఉంటుంది, వాళ్ళు రెస్పాండ్ అవ్వరు మనం ఏదైనా మాట్లాడుతున్నా కానీ. ఫ్యూ సెకండ్స్ తర్వాత వాళ్ళకి నెక్ మొత్తం ఇట్లా వెనక్కిపోతుంది, అలానే చేతులు కూడా ఇట్లా పక్కకు పోతాయి. ఆ పక్కకు పోయినప్పుడు అట్లా ఒక ఫ్యూ సెకండ్స్ అలానే ఉంటాయి, లెగ్స్ కూడా కింద టైట్గా, హ్యాండ్స్ ఇట్లా సైడ్కి ఇలా ఉంటాయి. ఆ నెక్స్ట్ ఫ్యూ సెకండ్స్ తర్వాత హ్యాండ్స్ ఇట్లా ముందుకు వచ్చేస్తాయి. ముందుకొచ్చేసి ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది మనకి. ఎందుకంటే ఈ పొట్ట మజిల్స్ తర్వాత చెస్ట్ మజిల్స్ అవి టైట్ కావటం వల్ల ఆ లంగ్స్లో ఉన్న ఎయిర్ మొత్తం బయటకు వచ్చేటప్పుడు మనకి ఒక పెద్ద క్రై వినిపిస్తుంది. ఆ టైంలోనే మౌత్ కూడా క్లోజ్ అయిపోతుంది. ఆ మౌత్ క్లోజ్ అయినప్పుడు ఒక్కొక్కసారి నాలుక పండ్ల మధ్యలో పడి ఆ ఇంజురీ అయిపోయి రక్తం వస్తుంది. ఇలా చేతులు దగ్గరకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఒక ఫ్యూ సెకండ్స్కి కాళ్ళు చేతులు కొట్టుకోవటం స్టార్ట్ అవుతాయి. ఆ కొట్టుకోవటం కూడా ఒక 10 to 20 seconds ఉంటుంది. ఆ కొట్టుకునేటప్పుడు మనకి ఎందుకంటే మౌత్ దగ్గర మజిల్స్ కూడా అలా కొట్టుకుంటూ ఉండటం వల్ల నాలుక బాగా ఇంజురీ అవుతుంది ఆ టైంలో. ఇలా ఒక 10 సెకండ్స్ కొట్టుకున్న తర్వాత సైలెంట్ అయిపోతాడు మనిషి. చాలా డీప్ బ్రీతింగ్ తీసుకుంటారు ఆ టైంలో. ఇది ఒక ఫ్యూ సెకండ్స్ ఉంటుంది. ఆ తర్వాత రికవరీ అవుతారు. మొత్తం డ్యూరేషన్ మీరు చూస్తే ఇది ఒక 2-3 మినిట్స్ ఉంటుంది. ఫస్ట్ ఫ్యూ సెకండ్స్లోనేమో మనిషి సైలెంట్ అయిపోతాడు, కళ్ళు తెరిచే ఉంటాయి, మౌత్ ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత సడన్గా వెనక్కిపోతారు, మెడ వెనక్కిపోతుంది, చేతులు వెనక్కిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ చేతులు ముందుకు వస్తాయి. ఆ తర్వాత చేతులు కొట్టుకోవటం స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం జరగటానికి 2 to 3 minutes. So మనం మనిషిని ప్రొటెక్ట్ చేయాల్సింది ఈ 2 to 3 మినిట్స్లో. మనం ఏం చేస్తే తనకి ఇంజురీస్ కాకుండా ఉంటాయి? ఒకటి, అది అయినప్పుడు నోట్లో ఏ వస్తువు పెట్టకండి. అలా పెడితే పండ్లు దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. రెండోది, మనందరికీ కామన్గా ఏజ్ ఓల్డ్ ప్రాక్టీస్ ఏంటంటే ఏదైనా ఐరన్ ఆబ్జెక్ట్ హ్యాండ్లో పెడితే ఉపయోగం ఉంటుంది అని అనుకుంటాము. మనం ఐరన్ ఆబ్జెక్ట్ కోసం వెతుకుతూ ఆ పర్సన్ అక్కడ వదిలేస్తాము. అలా వదిలేయటం వల్ల ఎక్కువ డ్యామేజ్ ఉంటుంది. ఐరన్ చేతిలో పెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. సో ఐరన్ ఆబ్జెక్ట్ కోసం ఎతకటం కంటే కూడా ఫస్ట్ ఆ పర్సన్ దగ్గరుండి తనని ఒక సైడ్కి తిప్పండి. ఒక సైడ్కి తిప్పితే ఆ నోట్లో ఉన్న లాలాజలం కానీ ఆ వచ్చే రక్తం కానీ లంగ్స్లోకి పోకుండా బయటకు వచ్చేస్తాయి. అవి లంగ్స్లోకి పోయినట్టయితే మళ్ళీ లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి ఇంకొక ప్రాబ్లం కూడా మనకి క్రియేట్ అవుతుంది దీనివల్ల. మూడోది ఏం చేయండి అంటే, ఆ కాళ్ళు చేతులు కొట్టుకుంటాయి కాబట్టి ఆ టైంలో ఆ దగ్గరలో ఏమైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నా, రఫ్ ఆబ్జెక్ట్స్ ఉన్నా కానీ తీసేయండి. అవి కొట్టుకునేటప్పుడు మనం చెయ్యి గట్టిగా అదిమి పట్టి కొట్టకుండా చూడకండి. ఎందుకంటే మనం అట్లా పెట్టామనుకోండి, ఫ్రాక్చర్ కావటానికి కానీ లేకపోతే జాయింట్ డిస్లొకేషన్ కావటానికి కానీ ఛాన్స్ ఉంటుంది. సో ఫిట్ వచ్చినప్పుడు మనం చేయవలసింది ఏంటి? ఒకటి, ఐరన్ ఆబ్జెక్ట్ కోసం ఉరక్కుండా పర్సన్ దగ్గరే ఉండి ఒక సైడ్కి టర్న్ చేయాలి. నోట్లో ఏ ఆబ్జెక్టు పెట్టకూడదు. కాళ్ళు చేతులు కొట్టుకునేటప్పుడు టైట్గా పెట్టకూడదు. ఆ పక్కన ఏమైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఇవి ఉంటే తీసేయాలి. సో ఈ మెథడ్స్ ఫాలో అయినట్టయితే మనకి ఫిట్స్ వచ్చినప్పుడు ఆ పర్సన్కి తక్కువ ఇంజురీ అయ్యేటట్టు చేయొచ్చు.